గౌరవనీయులైన పత్రిక విలేకరులకు అనంతపురం జిల్లా కూడేరు మండలం ఇప్పేరు గ్రామ పంచాయతీ సర్పంచ్ ఓబులేశ్వర గారు నేను. ఇది రెండో రెండోసారి. ఇది మా గ్రామంలో కొన్ని ఏళ్ళ బట్టి సైడ్ కాలు ఊర్లో నీళ్ళన్నీ ఇసుకాలు నీళ్ళు ఊర్లో పోతుంటే దానికి రైతులంతా రోగాలు వస్తున్నాయి, ఇప్పుడు బావులు వస్తున్నాయి. మీరు దయచేసి సర్పంచ్ గారు మట్టి తోలండి దానికని చెప్పి వాళ్ళు చెప్పినారు. సరే అని మన పంచాయతీ సెక్రటరీ తోలుకొని పోయి వాటికి పోయి చూసినా అయ్యమ్మా అట్లయితే పోలీసులు ఫోన్ చేసింది. వాళ్ళు కూడా వచ్చేసినారు. పోలీసులు కూడా వచ్చి తోలండి ఇప్పుడు మేము ఉండమన్నారు. సార్ మనుషులు తోలేరు కదా, ఇది మట్టి తోలాలి కదా, పొక్కులేం లేదు, టాటలు కావాలా తోలేదానికి, రెండు రోజులు టైం అంటే సరేలే అన్నా. మళ్ళీ మూడో రోజు తోలిచినాం. ఆ మూడో రోజు బండి పొక్కులేం తెచ్చి టాటర్లు పెట్టి రెండు టాటర్లు పెట్టి తోలుతుంటే హై స్కూల్లో టీచర్లు నాకు జాండగిరల్లా ఆగస్టు పదహైదు దయచేసి నాలుగు ట్రిప్పులు వేసినాను. రెండో ట్రిప్పులు వాళ్ళు చూసినాను. వాటికి ఏమో గ్రామంలో తోలి చాలా ఉంది, అది ఒక ఊరే ఇంకా ఇద్దరు మాత్రమే తోలుతాను మొదలు పెట్టిండేది. ఆయన ఏం సారు వచ్చి అదే పోలీసులే ఏం పోతే పోతాం ఏం అంటే సార్ ఏం లేదు, డబ్బులు ఏం లేవు, కూల్ డ్రింక్ తాగాలి తాగి దయచేసి పోటీ నేను మన్నా తోలుతానని చెప్పినాను. అదే పోలీసులతో మళ్ళీ మూడో రోజు వచ్చి అదే పోలీసులతో దాన్ని సీల్ చేసి పట్టుకుని మధ్య లోపలికి వేపించి మీ పైన ఆటో వీటి కట్టా వీటి లక్ష రూపాయలు కట్టా వీటి కట్టాము మొత్తం సంబంధం లేదు సార్, నేను పోతు లాస్ట్కి సార్ దయచేసి సర్పంచ్ను గ్రామంలో దోమలు పడుతున్నాయి, పిల్లలు రోగాలు వస్తాయని మట్టి తోలుతాడంటే గెటప్ బయట పోరప్ప బయట పోర పూక అంటాడు ఆయన. మళ్ళా ఏసాయి వచ్చి ఏ ఏసాయి మడిపట్టి బయట అంటాడు. మీరు ఎట్లా సార్ సార్ మీరు రెండోసారి సర్పంచ్ నేను ఏ పర్మిషన్ తీసుకొని పర్మిషన్ లేదు అంటే పొక్కులేని పెట్టావా చేసి చేసేస్తా ఉంటాడు. మనుషులు మనుషులు చేయాలి, మనుషులు వస్తారు ఇప్పుడు సార్ వచ్చేకి ఇది దాదాపు అరవై డెబ్బై సంవత్సరాలు నాకు దయచేసి కొంత అవకాశం ఇవ్వండి, ఇట్లా చేస్తే కాదంటే లేదు మనుషులతో చేసి పనులు. ఇప్పుడు పొక్లేని పెట్టి ఆ పొక్లేని ఆడ పెట్టావా సీల్ చేసేది పడుతూ ఉంటాడు ఆయన. ఇంత దాదాపు డెబ్బై సంవత్సరాలు ఒక ఎస్ఐ జూలో పోలీసులు చదువుల మానబలు జే జయపాల్ రెడ్డిను సత్యనారాయణ సారు బాగా చేస్తుంటారు పనులు వాళ్ళు కూడా. అసలు సర్పంచ్ అంటే అడుగుతుంటే గెట్అవుట్ అయినా మారుతున్నాం ఎస్టీ ఎస్టీ మారి అని ఇట్లా ఎత్తి మాట్లాడతాడు ఆయన. మరి బయట మాది కూడా బయటకు పోయినా చూసి చూసిందో నాకు ఏం మళ్ళీ పడతాయి ఈయన వచ్చి జమీదారు వచ్చి ఫోన్ ఫోన్ నన్ను మెడబట్టి బయటకు వేసినాడు. గ్రామ ప్రజలకు కూడా చెప్తున్నా.
ఎవరు సిఐ?
కుడర్సియే
ఏ పేరు?
కుడర్సియే రాజు సార్. ఆయనకే మాకు వచ్చినటువంటి ఒక పులి అయిపోయినట్లు అయిపోయి మాకు ప్రతి ఒక్కరూ బాధపడతారు. రైతులంతా ప్రజలే భయపడుతున్నారు. ఎస్సీ ఎస్టీ పోయేకాడికి మమ్మల్ని తీసుకొని పోయి మమ్మల్ని తీసుకొని పోయి మా పక్కన తీసుకొచ్చి డ్రైవర్ని తిట్టేది, నీ ఎంత రా వయసు లేదు నీకు, యాక్సిడెంట్ అయితే గొడవలు యాక్సిడెంట్ అవుతాయి సార్ మీకు ఏం సంబంధం అంటే గుర్తు మూసుకొని పోయి గెట్ అవుట్ పోయి చేతుల కిందకి అప్చత కట్టుకో. నాలుగు నా కొడుక కూడా అన్నాడు ఫస్ట్ ముందు సిఐ
ఎవరన్నారు?
అంటే దళితులకి ఆయన
ముందు దద్దలని ఆయన అంటే మమ్మల్ని సర్పంచ్నే అట్లా స్టేషన్ లేక పోతే ఇతరులే రాయిస్తాడు ఆయన, రాయిస్తాడు రానిడు. దయచేసి మీరు ఇప్పుడు నాటిపల్లి అయితే మాకట్లా నీళ్ళు ఉన్నాయి, రేపు తోలాలి, మేము తోలాలంటే మట్టి లేదా అన్ని పట్టాలు ఎందుకు సన్న సన్న గ్రామం అది, పట్టాలు చెరువులో మట్టి తోలొచ్చింది. ఇంకా తోలకూడదంటే ఏమైనా కిసికి మాట్లాడితే డబ్బుల విషయంలో మాట్లాడతారు సార్, ఆయన డబ్బుల విషయం మాట్లాడతారు. ఆ డబ్బులు ఇస్తే ఏముండదు.
ఎవరు మాట్లాడినారు డబ్బులు?
సిఐ గారే లేకపోతే జమేదారు చెప్పిస్తారు, లేకపోతే చదువులకే ఆ జమేదారే ఈ పని చేసిండేది కూడా చెప్పిండేది అయినా పని చేయమని చెప్పిండేది మళ్ళీ పట్టిపోయేది కూడా వాళ్ళే.
ఎవరు జమీందారు పేరు తెలుసా?
తెలుగు కొత్తగా వచ్చినారు అంతా.
ఇప్పుడు నువ్వు ఏ ఊరు సర్పంచ్వి?
ఇప్పారు సర్పంచ్, ఇప్పారు
ఏ ఊరు? ఈ పేరు సర్పంచ్. ఏం పేరు నీ పేరు?
ఓబులేసు.
ఏ మీకు ఎంపీడీఓ చెప్పింటాడు కదా, ఎంపీడీఓ ఆధ్వర్యంలోనే మీరు పనులు చేయాల్సి ఉండేది.
ఎప్పుడూ లేదట. ఇప్పుడు ఈ రోజు పెడుతున్నారు, రూల్ పెడుతున్నారు, పర్మిషన్ లేని పనులు చేయకూడదు అని ఈ రోజు చెప్తున్నారు. ఎప్పుడూ చెప్తున్నారు ఈ పరిస్థితి అంతా. ఏమిటెవరు కూడా అడిగినా
నువ్వు సర్పంచ్గా నీ విధులను నువ్వు ప్ర సరిచేస్తుంటే పోలీస్ వారు నీకు అడ్డపడుతున్నారా?
అడ్డుపడుతుంది. అడ్డుపడితే ఇప్పుడు పొక్కలేని పెట్టుకుని మనుషులతో చేయాలంటే చెరువులో ఉంటే మట్టితో మనుషులు చెప్తారా? ఇప్పుడు కళ్ళు వస్తారా? ఎముడి కూడా కూడా దండేశాడు అన్నమాట. సార్ మాకు సంబంధం లేదు, పొక్కలేని పెట్టకూడదు, మనుషులతో చేయాలని. మనుషులతో చెప్తే అవుతుంది మాకు చెప్పా, ఆయన కూడా చెప్పా, మీ సర్పంచులకే ఇల్లు లేదా మేమేం చేయలేదు ఆయన.
మీరు ఎంపీడీఓకి చెప్పలేదా? ఎంపీడీఓ ఏమన్నాడు? ఎవరు?
మీ సర్పంచులకే ఆయన గెట్ అవుట్ అన్నాడే, మేమేం చేయాలా, మనుషులు పెట్టే చెప్పి ఉంటున్నాడు, మేమేం చేయాలని ఆయన అన్నా.
ఇప్పుడే.
ఇప్పుడే అన్నాడా, లేదంటే గతంలో కానీ మేము ఏమన్నా మిమ్మల్ని తిట్టడం కానీ ఏమన్నా అనడం జరిగిందా ఆయన?
ఈ సిఐ ఇప్పుడే ఇప్పుడు మూడోసారి ఇది, మూడోసారి ఇది మా పొక్కులేని ఎక్కడ పని చేయకూడదు అంటాడు డైరెక్ట్గా.
అంటే వాంటెడ్గానే చేస్తున్నారు అంటున్నారా? వాంటెడ్గానే అంటే కావాల్సినంగా ఆయన చేస్తున్నారు మీ మీద.
అదే పనిగా ఆయన అదే పనిగా కావాల్సిందే చేస్తాడు ఈ పని అంతా. ఎస్సీలు సార్ మేమంటే ఎస్సీలు అయితే ఉంటుంది పెట్టు బాబాయ్, ఎక్కడెక్కడ పొక్కలను పెట్టకూడదు, మనుషులే చేయాల.
ఎస్సీలు అన్నా కానీ గౌరవం ఇవ్వడం లేదా మీకు?
మాది సార్, మాది వల్ల సార్ మేము చెప్తాను కానీ నిన్న నిలబడి లేదు, ఒక్క నిమిషం కూడా నిలబడి లేదు, అలా ఒక్క నిమిషం కూడా నిలబడి.
మరి పై అధికారులకు ఏమన్నా మీరు కంప్లైంట్ ఇవ్వడం జరిగిందా?
పై చెప్పాక కాదు మండలం ఈఎం పంచాయత్ సెక్రటరీ సార్ మేడం మాట్లాడుతుంటే పెట్టాయి మేడం ఎవరు అంటాడు మొత్తం. మేడం కూడా సార్ సార్ అంటాను, ఆమె కూడా ఫోన్లో ఫోన్ పెట్టే అంటాడు.
మీరు ఏమన్నా డిఎస్పీ గారి దగ్గరికి ఏమన్నా వెళ్ళారా?
ఏం వెళ్ళలేదు ఇంకా, ఇదే మొదలు. ఇంకా డిఎస్పీ కూడా ఏం తెలియదు, ఇదే మొదలు.
ఎస్పీకి ఏమన్నా అర్జీ అన్నా ఇచ్చారా ఈ విషయం మీద?
ఎస్పీకి
అర్జీ ఏమన్నా ఇచ్చారా?
ఎస్పీకి అర్జీ లేదు ఇంకా, వీళ్ళ రాసి పెట్టినాను, రాసి పెట్టి ఇచ్చి ఇవ్వాలని.